శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 109వ సర్గము. జాబాలియొక్క నాస్తికవాదమును ఖండించుచు శ్రీరాముడు సత్యము యొక్క వైశిష్ట్యమును పేర్కొనుట. జాబాలేస్తు వచశ్రుత్వా రామః సత్యాత్మనాం వరః ఉవాచ పరయా భక్త్యా స్వబుద్ధ్యా చావిపన్నయా. సత్యపరాక్రముడైన శ్రీరాముడు జాబాలి పలికిన మాటలను విని తన నిశ్చయాత్మక బుద్ధితో ఆలోచించి వేదశాస్త్రముల ప్రమాణ దృష్టితో ఇట్లు నుడివెను.
భవాన్ మే ప్రియకామార్థం వచనం యదిహోక్తవాన్ అకార్యం కార్యసంకాసం అపథ్యం పథ్యసమ్మితం. ఓ విప్రోత్తమ, నన్ను సంతోషపెట్టుటకై నీవు కొన్ని మాటలను పలికితివి. అవి కర్తవ్యములుగా కనిపించుచున్నను వాస్తవముగా చేయదగినవి, హితకరములుగా భాసించుచున్నను నిజముగా అవి అనర్థదాయకములే. నిర్మర్యాదస్తు పురుషః పాపాచార సమన్వితః మానం న లభతే సత్సు భిన్న చారిత్ర దర్శనః. ధర్మమును వేదమర్యాదలను త్యజించినవాడు పాపకార్యముల యందే ప్రవర్తుడగును. అతని ఆచారములు ఆలోచనలు వేదశాస్త్రములకు విరుద్ధములుగా ఉండును. కావున సత్పురుషులు ఎవ్వరునూ అతనిని గౌరవింపరు. కులీనమకులీనం వా వీరం పురుషమానినం చారిత్రమేవ వ్యాఖ్యాతి శుచిం వా యది వా శుచిం. మనుష్యుడు ఉత్తమ వంశమున జన్మించినవాడా, హీనవంశమున పుట్టినవాడా, అతడు వీరుడా, అట్లు నటించువాడా, పవిత్రుడా అపవిత్రుడా అను విషయములను అతని ప్రవర్తనయే తెలుపుచుండును. అనార్యస్త్వార్య సంకాసః శౌచాధీనస్తథా శుచిః లక్షణ్యవదలక్షణ్యో దుశ్శీలః శీలవానివ. నీవు తెలిపిన ఆచార్య వ్యవహారములు గలవాడు శ్రేష్ఠుడుగా కనిపించినను అతడు అనార్యుడే. పైకి పవిత్రుడుగా కనపడుచున్నను అపవిత్రుడే. ఉత్తమ లక్షణములు కలవాని వలె భాసిల్లుచున్నను అవలక్షణములు గలవాడే. సచ్చీలుడుగా గోచరించుచున్నను దుశ్శీలుడే. అధర్మం ధర్మవేషేణ యదీమం లోకసంకరం అభిపత్స్యే శుభం హిత్వా క్రియా విధి వివర్జితం. కశ్చేతయానః పురుషః కార్యాకార్య విచక్షణః బహుమంస్యతి మాం లోకే దుర్వృత్తం లోకదోషణం. నీవు తెలిపిన ఈ ఉపదేశము ధర్మవేషమును దాల్చిన అధర్మము. ఇది వర్ణ సాంకర్యమునకు దారితీయును. నేను దీనిని, ఈ అధర్మ మార్గమును స్వీకరింపను. వేదోక్తములైన శుభకర్మలను అనుష్ఠింపక ధర్మ విరుద్ధములైన కార్యములను ఆచరించినచో కర్తవ్యమును అకర్తవ్యమును బాగుగా ఎరిగిన బుద్ధిమంతుడైన వాడు ఎవ్వడును నన్ను శ్రేష్ఠునిగా గౌరవింపడు. అట్టి స్థితిలో లోకము నన్ను దురాచారపరునిగను కళంకితునిగను భావించును. కస్య దాస్యామ్యహం వృత్తం కేన వా స్వర్గమాప్నుయాం అనయా వర్తమానో హి వృత్యా హీన ప్రతిజ్ఞయా. స్వయముగా నేను చేసిన ప్రతిజ్ఞను నేనే ఉల్లంఘించి నీవు చెప్పిన ప్రకారము ప్రవర్తించినచో సత్ప్రవర్తనను గూర్చి ఎవరికైనను నేను ఎట్లు ఉపదేశింపగలను? ఏ విధముగా స్వర్గమును పొందగలను? కామవృత్తస్త్వయం లోకః కృత్స్నః సముపవర్తతే యద్వృత్తాః సంతి రాజానః తద్వృత్తాః సంతి హి ప్రజా. నీవు చెప్పిన రీతిగా నేను నడుచుకొనినచో నేను ధర్మమును తప్పి విచ్చలవిడిగా ప్రవర్తించిన వాడను అగుదును. అప్పుడు నన్ను చూచి ఈ లోకమంతయు అట్లే ప్రవర్తించును. ఏలనన పాలకుల రాజుల ప్రవర్తననే ప్రజలు అనుసరింతురు గదా. యథా రాజా తదా ప్రజా అని గదా ఆర్యోక్తి.
సత్యమేవా నృశంసం చ రాజవృత్తం సనాతనం తస్మాత్ సత్యాత్మకం రాజ్యం సత్యే లోక ప్రతిష్ఠితః. పరంపరగా వచ్చుచున్న ఈ రాజధర్మము సత్యస్వరూపము. ఇందు క్రౌర్యమునకు చోటు లేదు. రాజు సత్యప్రవర్తనుడు అయినచో రాజ్యములోని ప్రజలందరూ సత్యమార్గముననే ప్రవర్తింతురు. ఏలనన లోకమంతయును సత్యము మీదనే ఆధారపడి ఉన్నది. సత్యే లోక ప్రతిష్ఠితః. ఋషయశ్చైవ దేవాశ్చ సత్యమేవ హి మేనిరే సత్యవాదీ హి లోకేస్మిన్ పరమం గచ్చతి క్షయం. ఋషీశ్వరులను దేవతలను సత్యమే మిగుల శ్రేష్టమైనదని తలంతురు, సత్యప్రవర్తనులనే గౌరవింతురు. ఈ లోకమున సత్యవాదియే పరమధామమును ఉన్నత స్థితికి చేరును. ఉద్విజంతే యథా సర్పాన్ నరాదన్మృతవాదినః ధర్మః సత్యం పరలోకే మూలం స్వర్గస్య చోచ్యతే. జనులు సర్పమును చూచి భయపడునట్లు అసత్యవాది అయిన పురుషునకు భీతిల్లెదరు. ఈ లోకమున ధర్మమునకు సత్యమే పరాకాష్ట, స్వర్గప్రాప్తికి అదియే మూలము. సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరం పదం. లోకమున సత్యమే భగవత్స్వరూపము. సంపదలన్నీయును సత్యము మీదనే ఆధారపడియుండును. అన్నింటికి సత్యమే మూలము. సత్యము కంటేనూ శ్రేష్టమైనది మరి ఒకటి లేనే లేదు. దత్తమిష్టం హుతం చైవ తప్తాని చ తపాంసి చ వేదాః సత్యప్రతిష్ఠానాః తస్మాత్ సత్యపరో భవేత్. దాన ధర్మములు, యజ్ఞములు, హోమకార్యములు, వ్రతములు, తపస్సులు, వేదములు మున్నగునవి అన్నీను సత్యము పైననే ఆధారపడి ఉన్నవి. కావున లోకమంతయును సత్యమార్గమునే ఆశ్రయింపవలెను. ఏకః పాలయతే లోకం ఏకః పాలయతే కులం మజ్జత్యేకో హి నిరయ ఏకః స్వర్గే మహీయతే. సత్యమును ఆశ్రయించి తదనుగుణముగా ప్రవర్తించువాడు ఈ లోకమునకే ప్రభు అగును. అతడు వంశమును ఉద్ధరింపగలవాడు అగును. అట్టివానికే స్వర్గప్రాప్తి కలుగును. అసత్యమునకు పాల్పడిన వానికి నరకయాతనలు తప్పవు. సోహం పితుర్నియోగం తు కిమర్థం నానుపాలయే సత్యప్రతిస్రవః సత్యం సత్యేన సమయీకృతః. నేను సత్యమునకు కట్టుబడిన వాడను. తండ్రి మాటను సత్యము చేసెదనని నిలబెట్టదనని సత్యప్రమాణమును చేసిన వాడను. అట్టి నేను తండ్రి మాటను ఎట్లు జవదాటగలను? నైవ లోభాన్న మోహాద్వా నహ్యజ్ఞానాత్ తమోన్వితః సేతుం సత్యస్య భేత్స్యామి గురోః సత్యప్రతిస్రవః. మొదట సత్యపాలన చేయుదునని ప్రతిజ్ఞ చేసి ఇంటిని. ఇప్పుడు రాజ్యలోభము వలన గాని, ఆత్మీయుల ఎడగల మోహము చేగాని, అజ్ఞాన కారణమున గాని వివేకమును కోల్పోయి తండ్రి చేసిన సత్యప్రతిజ్ఞను నేను భంగపరచను.
అసత్యసంధస్య సతః చలస్య స్థిరచేతసః నైవ దేవా న పితరః ప్రతీచ్ఛంతీతి న శృతం. తాను చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడక ధర్మభ్రష్టుడైన చంచల చిత్తము గలవాడు సమర్పించిన హవ్య కవ్యాదులను దేవతలు పితృదేవతలు స్వీకరింపరు అని వింటిమి. ప్రత్యగాత్మమిమం ధర్మం సత్యం పశ్యామ్యహం స్వయం భారః సత్పురుషాచీర్ణః తదర్థమభిమన్యతే. ఈ సత్యరూప ధర్మము ఎల్లరకును శ్రేయోదాయకమనియు ఇది సమస్త ధర్మములలో శ్రేష్టమైనదనియు నేను త్రికరణ శుద్ధిగా నమ్ముదును. అందుకొరకై సత్పురుషుల వలెనే నేనును జటావల్కములను దాల్చి తాపస ధర్మమును అనుసరించెదను. క్షాత్రం ధర్మమహం త్యక్ష్యే హ్యధర్మం ధర్మ సంహితం క్షుద్రైర్నృశంసైర్లుబ్ధైశ్చ సేవితం పాపకర్మభిః. ప్రజాక్షేమము దృష్టితో రాజ్యాధికారమును చేపట్టుట ధర్మముగా కన్పట్టుచున్నను తండ్రి ఆజ్ఞను ఉల్లంఘించి చేసిన ప్రతిజ్ఞను విడనాడి నేను రాజ్యపాలనమును స్వీకరించుట ముమ్మాటికి అధర్మము. అట్టి అధర్మ కృత్యమునకు నీచులు, క్రూరులు, లోభులు, పాపాత్ములు మాత్రమే పాల్పడుదురు. కాబట్టి మీరు తెలిపిన రీతిగా అట్టి విపరీత ధర్మమును నేను నిరాదరింతును. కాయేన కురితే పాపం మనసా సంప్రధార్య చ అనృతం జిహ్వయా చాహ త్రివిధం కర్మపాతకం. మనుజుడు తాను చేయబోవు పాపకృత్యమును గూర్చి మొట్టమొదట తన మనస్సులో నిశ్చయించుకొనును. పిదప దాని కొరకై నోటి ద్వారా అసత్యములను పలుకును. కడకు శరీరము ద్వారా ఆ పాపకృత్యమును చేయును. పాపకార్యము ఒక్కటియే అయినను దానిని మూడు విధములుగా చేయుటచే పాప ఫలము మూడింతలుగా నుండును. భూమి కీర్తిర్యశో లక్ష్మీ పురుషం ప్రార్థయంతి హే స్వర్గస్థం చానుపశ్యంతి సత్యమేవ భజేత్ తత్. రాజ్యము, గృహాదులు, దానధర్మముల వలన వచ్చిన కీర్తి, పరాక్రమముచే లభించెడి యశస్సు, సంపదలు మొదలగునవి అన్నీను సత్యవచనుడైన పురుషుని చేరుటకు కాంక్షించుచుండును. అతడు స్వర్గస్థుడైనను ఆయన వైపే చూచుచుండును. కావున ఎల్లరునూ సత్యమునే ఆశ్రయింపవలెను. శ్రేష్టం హ్యనార్యమేవ స్యాత్ యద్భావన నవధార్య మాం ఆహ యుక్తికరైర్వాక్యైః ఇదం భద్రం కురుష్వః. ఓ జాబాలి, పూజ్యుడవైన నీవు సయుక్తికములైన మాటలతో రాజ్యమును పాలించుటయే హితకరము, కావున దానిని స్వీకరింపుము అని నొక్కి చెప్పితివి. ఈ ఉపదేశము చూచుటకు శ్రేష్టమైనదిగా కనిపించుచున్నను సత్పురుషులు దీనిని ఆదరింపరు. ఏలనన ఇది సత్యధర్మములకు విరుద్ధమైనది. కథం హ్యహం ప్రతిజ్ఞాయ వనవాసమిమం గురౌ భరతస్య కరిష్యామి వచో హిత్వా గురోర్వచః.
నేను వనములకు వెళ్ళెదనని తండ్రిగారి ఎదుట ప్రతిజ్ఞ చేసి ఉంటిని. ఇప్పుడు ఆయన మాటను త్రోసిపుచ్చి భరతుని ప్రార్థనను ఎట్లు మన్నింతును? స్థిరా మయా ప్రతిజ్ఞాతా ప్రతిజ్ఞా గురుసన్నిధౌ ప్రహృష్యమానా సా దేవి కైకేయీ చాభవత్ తదా. తండ్రిగారి సమక్షమున నేను చేసిన ప్రతిజ్ఞ తిరుగులేనిది. ఆ సమయమున అచటనేయున్న కైకేయీదేవి కూడా అందులకు ఎంతయూ సంతోషించినది. వనవాసం వసన్నేవం శుచిర్నియతభోజనః మూలైః పుష్పైః ఫలైః పుణ్యైః పితృం దేవాంశ తర్పయన్. సంతుష్ట పంచవర్గోహం లోకయాత్రాం ప్రవర్తయే అకుహ శ్రద్ధదానస్సన్ కార్యాకార్య విచక్షణః. నేను అంతఃశుచిని బాహ్యశుచిని పాటించుచుందును. జితేంద్రియుడనై పవిత్రములైన కందమూల ఫలపుష్పములచే దేవతలను పితృదేవతలను సంతృప్తులను గావించుచుందును. నియమితములైన ఆహార పదార్థములను భుజించుచుందును. నిష్కపటములైన శ్రద్ధాభక్తులతో కార్యాకార్య విచక్షణ కలిగి వనములలో నివసించుచు జీవయాత్రను గడుపుచుందును. కర్మభూమి మిమాం ప్రాప్య కర్తవ్యం కర్మ యచ్చుభం అగ్నిర్వాయుశ్చ సోమశ్చ కర్మణాం ఫలభాగినః శతం క్రతూనామాహృత్య దేవరాట్ త్రిదివం గతః తపాంస్యుగ్రాని చాస్తాయ దివం యాతా మహర్షయః. ఈ కర్మభూమిలో జన్మించిన వారెల్లరూ శుభకర్మలను ఆచరించే తీరవలెను. ఆ కర్మాచరణ ప్రభావముతో వారు అత్యంత శుభఫలములను పొందుదురు. అగ్నియు వాయువు సోముడు తమ తమ శుభకర్మలను ఆచరించుట వలననే ఉత్తమ ఫలములను తమ తమ పదవులను పొందిరి. 100 యజ్ఞములను ఆచరించిన ఫలితముగానే దేవేంద్రునకు స్వర్గాధిపత్యము లభించెను. మహర్షులు తీవ్రములైన తపస్సులు నడిచిన కారణముగానే దివ్యలోకములలో సంచరింపగలిగిరి. అమృష్యమానః పునరుగ్రతేజ నిశమ్యతం నాస్తిక వాక్యహేతుం అధాబ్రవీత్ తం నృపతేస్తనూజో విగర్హమానో వచనాని తస్య. సత్యం చ ధర్మం చ పరాక్రమం చ భూతానుకంపాం ప్రియవాదితాం చ ద్విజాతి దేవాతిథి పూజనం చ పంధానమాహుః త్రిదివస్య సంతః. మహాతేజస్వియు రాజకుమారుడు అయిన శ్రీరాముడు నాస్తిక సిద్ధాంతమునకు సంబంధించిన జాబాలి పలుకులను విని వాటిని సహింపని వాడై అతని వచనములను ఖండించుచు ఇట్లు నుడివెను. సత్యమును పలుకుట, ధర్మమును ఆచరించుట, పరాక్రమమును ప్రదర్శించుట, భూతదయ కలిగియుండుట, ప్రియముగా మాట్లాడుట, బ్రాహ్మణోత్తములను దేవతలను అతిథులను పూజించుట మొదలగునవి స్వర్గమునకు మార్గములని సత్పురుషులు పేర్కొనిరి.
తేనైవ మాజ్ఞాయ యథావదర్థం ఏకోదయం సంప్రతిపద్య విప్రాః ధర్మం చరంతః సకలం యథావత్ కాంక్షంతి లోకాగమప్రమత్తాః. విప్రోత్తములు సత్పురుషుల యొక్క ఈ వచనములను అవగాహన చేసుకొని ధర్మస్వరూపమును గ్రహించిరి. వారు ఈ సిద్ధాంతమును ఏకగ్రీవముగా ఆమోదించిరి. మరియు వారు తమ తమ వర్ణాశ్రమములకు అనుగుణముగా ఆయా ధర్మములను సావధానులై ఆచరించుచు ఉత్తమ లోకప్రాప్తిని కాంక్షించుచుందురు. నిందామ్యహం కర్మ పితుః కృతం తత్ యస్త్వామగృహ్నో ద్విషమస్తబుద్ధిం బుద్ధ్యా న యైవం విధయా చరంతం సునాస్తికం ధర్మపథాదపేతం. నీ బుద్ధి పెడత్రోవబట్టినది, నీవు వేద విరుద్ధమైన మార్గమును అవలంబించితివి, నీవు పచ్చి నాస్తికుడవు, ధర్మ మార్గమునకు ఎంతయూ దూరమైతివి. ఇట్లు చార్వక మత ప్రచారమునకు పూనుకొనిన నిన్ను మా తండ్రిగారు తన కడకు చేరదీసి యాజకునిగా చేసిరి. అట్టి కృత్యమును నేను నిందించుచున్నాను. యదాహి చోరః స తదాహి బుద్ధః తథాగతం నాస్తికమత్ర విద్ధి తస్మాద్ధియ సంఖ్యతమః ప్రజానాం న నాస్తికేనాభిముఖో బుధ స్యాత్. చోరుని వలె వేదధర్మ విరోధి అయిన వాడు ఎంతటి జ్ఞాని అయినను దండింపదగిన వాడే. ఈ విషయమున అతనిని నాస్తికునిగా పరిగణింపవలెను. ప్రజలచే సమాజమును అతడు శంకింపదగినవాడు. కావున ఏ పండితుడును అట్టివానితో నాస్తికునితో మాటాడరాదు, ఎట్టి సంబంధమును పెట్టుకొనరాదు. త్వత్తో జనాః పూర్వతరే వరాశ్చ శుభాని కర్మాణి బహూని చక్రుః జిత్వా సదేవం చ పరం చ లోకం తస్మాద్విజాః స్వస్తి హుతం కృతం చ. నీకంటెను ప్రాచీనులైన బ్రాహ్మణోత్తములు ఇహపర లోకముల సుఖములను ఆశింపక వైదిక ధర్మములను బాగుగా ఎరింగి పెక్కు శుభకర్మలను ఆచరించిరి. అందువలన వారు అనుసరించిన మార్గముననే ఇప్పుడు విప్రులు వేదములను ప్రమాణముగా స్వీకరించి స్వస్తి అహింస సత్యము ఉన్నవు, హుతము యజ్ఞయాగాది, కృతము తపోదాన పరోపకారాది కార్యములు నిర్వహించుచున్నారు. ధర్మే రతాః సత్పురుషైః సమేతాః తేజస్వినో దానగుణప్రధానాః అహింసకా వీతమలాశ్చ లోకే భవంతి పూజ్యా మునయః ప్రధానాః. తేజోమూర్తులను అత్యంత దానపరులను ఏ విధముగాను ప్రాణిహింస చేయని వారును ఎట్టి కళంకము లేనివారును అయిన మునీశ్వరులు సత్పురుషులతో కూడి వైదిక ధర్మ నిరతులై లోకమున పూజ్యులు అగుచున్నారు. ఇతి బ్రువంతం వచనం సరోషం రామం మహాత్మానమదీన సత్వం ఉవాచ తథ్యం పునరాస్తికం చ సత్యం వచః సానునయం చ విప్రః.
సహజముగానే విశాల హృదయుడును సత్వగుణ సంపన్నుడును మహాత్ముడును అయిన శ్రీరాముడు కోపముతో ఇట్లు పలుకుచుండగా విప్రుడైన జాబాలి వాస్తవములను సత్పురుషులకు హితమును గూర్చునవియు ఆస్తిక బుద్ధిని దృఢపరచునవియును అయిన వచనములను మరలా వినయపూర్వకముగా ఇట్లు నుడివెను. నా నాస్తికానాం వచనం బ్రవీమ్యహం న నాస్తికోహం నచ నాస్తి కించన సమీక్ష్య కాలం పునరాస్తికో భవం భవే కాలే పునరేవ నాస్తికః. ఓ రామ, నేను నాస్తికుల వచనములను పలుకటలేదు. నేను ఏమాత్రము నాస్తికుడను కాను. పరలోకము లేదనుట సరికాదు. కాల పరిస్థితులను బట్టి నేను మరలా ఆస్తికుడను అయితిని. లోక వ్యవహారములను బట్టి అవసరమగుచో మరలా నాస్తికుడను అగుదును, నాస్తికుని వలెను మాట్లాడుదును. స చాపి కాలో యముపాగతః శనైః యథా మయా నాస్తికవాగుదీరిత నివర్తనార్థం తవ రామకారణాత్ ప్రసాదనార్థం చ మయైతదీరితం. ఓ రామ, నాస్తికవాదుల వలె మాట్లాడవలసిన పరిస్థితులు ఏర్పడుటచే నేను అట్లు నాస్తిక వచనములను పలికితిని. నిన్ను ప్రసన్నునిగా చేసుకొనుటకును మరియు నిన్ను అయోధ్యకు మరలించుట కొరకును నేను ఆ విధముగా వచించి తిని. కావున అట్లు పలికినందులకు నన్ను క్షమింపుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే నవోత్తర శతతమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 109వ సర్గము సమాప్తము.